హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి చింతకాయతో నోరు ఊరించే పచ్చడి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూసేయండి. మరి అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళతో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం సీజనల్గా దొరికే ఈ చింతకాయలతో పచ్చడి చేసుకుంటున్నాం కదా. మరి ఈ చింతకాయ పచ్చడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టేసి అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకుందాము. కొంచెం మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కొన్ని పల్లీలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు, అలానే ఒక అర స్పూను జీలకర్ర వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం పల్లీలు అలానే ధనియాలు జీలకర్ర మాడిపోకుండా చక్కగా కలుపుకుంటూ వేయించుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వలన పప్పు మాడిపోకుండా గింజ అనేది లోపల నుంచి చక్కగా వేగుతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుంటే బాగుంటుంది. పల్లీలు వేగిన తర్వాత మనం చింతకాయలను శుభ్రంగా కట్ చేసి బాగా కడిగేసి చివరిన తొడుములు ఉంటాయి కదా, ఆ తొడుముల్ని కట్ చేసేసి మామూలు ఇంకా చింతకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి ఇలా కొంచెం వేగిన తర్వాత అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకి చింతకాయ అనేది బాగా వేగనవసరం లేదు, పచ్చిమిర్చి అలానే మనం వేసుకున్న కొత్తిమీర అనేది వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఫస్ట్ వీటన్నిటిని చల్లార్చుకుందాము. చల్లార్చుకున్న తర్వాత మనం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మనం చింతకాయలన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి చల్లారినటువంటి చింతకాయలు అలానే పల్లీలు పచ్చిమిర్చి అన్నిటినీ వేసేసుకుందాము. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా ఈ చింతకాయ పచ్చడి తెలుసా లేదా అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. తెలియనట్లయితే ప్లీజ్ ఒకసారి మీకు చింతకాయలు అందుబాటులో ఉన్నప్పుడు ఈ పచ్చడిని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఫస్ట్ ఒకసారి వీటిని మిక్సీ పట్టుకుందాము. మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్ ఫోర్స్గా మిక్సీ పట్టుకుందాము ఫస్ట్లో. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి చింతకాయలో కొన్ని చింతకాయలు ముదిరిపోయినట్లయితే కొంచెం ఇత్తనాలు బయటికి వస్తాయి కదా, అలా ఏమైనా ఇత్తనాలు ఉన్నాయేమో చూసుకోండి. ఒకవేళ మీకు ఇలా ఫోర్స్గా చేసుకో మిక్సీ పట్టుకున్న తర్వాత ఇత్తనాలు అనేది బయటకు వస్తే ఆ ఇత్తనాలను సపరేట్గా తీసేసి పడేసుకోండి.
మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఇత్తనాలు కనుక వచ్చేస్తే ఆ ఇత్తనాలు అన్నింటినీ తీసేయండి. మనం తీసుకున్న చింతకాయలు ముదరకుండా ఉన్నట్లయితే, మామూలుగా లేతకాయలు అయితే అలా ఇత్తనాలు అనేది ఏమీ రావు. అప్పుడు ఆ చింతకాయల్లో నుంచి ఇత్తనాలు వేరాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలానే టేస్ట్కి సరిపడా ఉప్పు, మీరు తినే మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. అలానే ఒక నాలుగైదు చిన్నులపాయ రెబ్బలు వేసి ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ వేసుకొని ఇంకాస్త మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఈ పచ్చడి వచ్చేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకుందాము. పచ్చడి మెత్తగా పట్టేసుకుందాము. ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. లేదంటే మనకి తినేటప్పుడు కొంచెం ఆ చింతకాయ పైన తోలు ఉంటుంది కదా, అది కొంచెం బరకగా అనిపించినట్లుగా ఉంటుంది. కాబట్టి వీలైనంత సాఫ్ట్గా మిక్సీ పట్టుకోండి. కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మనం ఈ పచ్చడికి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం మనం ఎక్స్ట్రా ప్యాన్ అయితే వాడాల్సిన అవసరం లేదు. మనం ఎందులోనైతే చింతకాయలు అలానే పచ్చిమిర్చిని వేయించుకున్నామో ఆ ప్యాన్ పెట్టేసుకొని అందులో మరొక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, అలానే జీలకర్ర, ఇంకా ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాము. మనం వేసుకున్న తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత అలానే మనం తాలింపు గింజలు కూడా పూర్తిగా గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసి ఒకసారి కలిపేసి ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతకాయ పచ్చడిలోకి ఈ తాలింపును వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్గా సీజనల్ వారీగా దొరికే ఈ చింతకాయలతో చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన చింతకాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడి వచ్చేసి వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. అలానే కేవలం రైస్లోకే కాదు, టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది. చపాతీ అలానే దోశలో కూడా ఈ చింతకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ రెసిపీ ఎవరికైనా తెలిసినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, మీకు నచ్చింది కదా, అయితే please like, share and subscribe. Thank you so much.